ఇక ఇప్పుడు కూడా ఆయన బీజేపీలో పోయినప్పుడు చెప్పినాం, బయటకు వచ్చేటప్పుడు చెప్పినాం, కాంగ్రెస్ పార్టీలో పోయేటప్పుడు చెప్పినాం, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఆయనకి వచ్చినప్పుడు చెప్పినాం. కాకపోతే ఏంటంటే సరే ఏది ఏమైనా ప్రతి ఒక్క వ్యక్తిలో ఉన్నటువంటి టాలెంట్స్ని సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించాలనే ఒక ఆలోచనతోటి ఆయన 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 వాస్తవికతని ఆయన అర్థం చేసుకొని ఇప్పటికైనా ఇప్పటికైనా
హ్మ్.
బీజేపీలో పోయేటప్పుడు చెప్పినాం, అది నువ్వు వాడు ఉండలేవు, ఎక్కువ కాలం ఉండలేవు అని చెప్పినాం.
హ్మ్.
సరే పోయే అట్లా కాదు ఇట్లా డూమ్ డామ్ డామ్ డూమ్ అని పోయాడు. ఏదో చెప్పే కదా, అదేదో తాడుతోటి ఏదో చేస్తా, అది ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర ఏమో చేస్తే ఏవో మాట్లాడిన అవన్నీ ఏది కాదు.
హ్మ్. హ్మ్.
సెవెన్ టూ డబల్ జీరో అన్నాడు, అది ఏం కాలే. ఇంకోటి ఏదో అన్నాడు, అది కాలే. ఇంకోటి ఏదో అన్నాడు, అంగిలాగు సిద్ధాంతం అన్నాడు, ఇంకోటి ఏదో ఎన్నో చెప్పాడు. ఈ సమాజంలో అంత ఈజీ కాదు.
ముఖ్యంగా కమ్యూనిస్టుల వామపక్షాల గడ్డ ఇది. ఏదో ఈజీగా చెప్తే నమ్మంత ఇది కాదు.
ఇక్కడ భూస్వామ్య పెట్టుబడిదారి వర్గం బలంగా ఉంది.
హ్మ్.
ఈ భూస్వామ్య పెట్టుబడిదారి వర్గం ఒకవైపు బలంగా ఉంది, ఇంకొక వైపు ఏమో మతాన్ని అడ్డం పెట్టుకొని మనువాదులు విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తున్నారు ఇక్కడ.
అవును.
ఈ రెండింటిని తట్టుకొని ఇవాళ ఆదివాసీలైనా, గిరిజనులైనా, దళితులైనా, బహుజనులైనా ముందుకు పోవాలంటే ఫస్ట్ ఐక్యం చేయాలి అందరినీ.
హ్మ్. అవును.
ఇవాళ మన కరీంనగర్లో బీజేపీ గెలిచిందని అందరం అనుకుంటున్నాం, అని వాస్తవమా?
ఆ!
నా దృష్టిలో ఆడ గెలవలే.
హ్మ్.
పట్టభద్రులు దాంట్లోనైనా లేకపోతే టీచర్ ఎమ్మెల్సీలు వీళ్ళు ఈ వెధవలు, ఈ కాంగ్రెస్ పార్టీ పిచ్చిన పిచ్చి వెధవలు మూర్ఖులు, వాళ్ళు కనుక ఓట్లు చేయలేకుండా వాళ్ళు ప్రయత్నం చేసి ఉంటే ఈజీగా వీళ్ళే గెలుచు కదా.
గెలిచేది. ఆ!
అందుకనే అందుకనే నేను మళ్ళీ కూడా పదే పదే అది చెప్పిన, మేము మాకు కూడా ఇప్పుడు అందరం తప్పులు చేసినాం, ఇన్నయ్య తప్పులు చేసిండు, మనం అందరం ఒక్కొక్క వాదంతో ఏదో చేసినాం, ప్రజల్ని విడగొట్టినాం.
హ్మ్. చేసినాం. ఏదో ఏదో హ్మ్.
నేను కూడా నువ్వు కొత్త పార్టీలు, కొత్త సంఘాలు, కొత్త విషయాలు ఏకు, నీకున్న టాలెంట్ తోటి ఒక జర్నలిస్ట్గా, ఒక సివిల్ సొసైటీ బాధ్యునిగా
హ్మ్. హ్మ్.
నువ్వెవ్వరికి అంటగాగకుండా దేనికి అందరి వాడిగా ఉండు దేని అని చెప్పి నీకు నువ్వు పోతావు, నీకు గౌరవం వచ్చి ఒక గౌరవం వచ్చింది. ఆ గౌరవాన్ని అందరిని ఐక్యం చేయడానికి వాడు, విడగొట్టడానికి వాడొద్దు.
హ్మ్.
మనం నువ్వు సంఘం పెడితే విడగొట్టినట్టేనా?
హ్మ్. అవును. హండ్రెడ్ పర్సెంట్ అది.
ఇప్పటికే బహుజనులు ఎన్ని లేవు, ఎన్ని సంఘాలు లేవు, ఎన్ని పార్టీలు లేవు, లేవా?
హ్మ్. చాలా సంఘాలున్నాయి. ఉన్నాయి.
మరి ఇంకా కొత్తది ఎందుకు మళ్ళా?
హ్మ్.
ఇప్పటికే విడిపోయి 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 విడగొట్టి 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 ఈ సమాజాన్ని మనం ఆ మనువాదులకి తొత్తులుగా పనిచేసినాం, ఆర్యులకు తొత్తులుగా పనిచేసినాం, వాడు కోరుకునేదే మనం పనిచేసినాం.
ఇప్పుడు ఈయన సక్
ఇంకా విడగొట్టుడు ఎందుకు?
ఈయన సక్సెస్ అవుతాడా అని మరి ఈయన వెనుక ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి.
ఎవడన్నా ఉండని, ఎవడన్నా ఉండని.
ఉమ్,
చాలా మాటలు మాట్లాడుతున్నట్టు రేవంత్ రెడ్డి అంటాడు, అటు అరవింద్ అంటాడు, ఇంకోడు అంటాడు, ఇంకోడు అంటాడు. ఎవరన్నా ఉండని, ఎవ్వరున్నా
ఉమ్, ఉమ్,
నేను అనుకోవడం ఆయన సక్సెస్ కాడు.
కాడు.
ఎవడన్నా ఉండని.
ఉమ్,
వ్యక్తిగా సక్సెస్ కావడం వేరు,
ఉమ్,
ఒక సమూహంగా సక్సెస్ కావడం వేరు.
ఉమ్,
తెలంగాణ ఉద్యమంలో కూడా చాలామంది ఎమ్మెల్యేలు అయ్యిండ్రు, చివరి దాకా ఉండలే. వాడు వ్యక్తిగా సక్సెస్ అయ్యిండు, వానికి ఇప్పుడు పెన్షన్ వస్తుంది కావచ్చు, ఎమ్మెల్యే పెన్షన్ వస్తుంది కావచ్చు, మంత్రులు అయినరు పెన్షన్ వస్తుంది కావచ్చు, మాజీ మంత్రి అని ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది కావచ్చు.
అవును.
కానీ ఒక సమూహంగా సక్సెస్ కావాలి.
ఎస్.
నువ్వు ఎమ్మెల్సీ అయినావు, నువ్వు అంతవరకు సక్సెస్ అయినావు కావచ్చు, రేపు ఇంకేదన్నా అవుతావు కావచ్చు. కానీ ఏంటిది నీ జాతికి ఏంటిది?